చేయాలని చెప్పి టాటాస్ వారితో రాష్ట్ర ప్రభుత్వము ఒక జాయింట్ వెంచర్గా 65 ఐటీఐ, పాత ఐటీఐ ఇవన్నీ కూడా మోడర్నైజ్ చేసి, దాంతోపాటు advanced technology centres, 46 advance technology centres కూడా ఇవి స్థాపించడం జరుగుతుంది. మొన్న అడ్మిషన్స్ డ్రైవ్ చేసినప్పుడు సుమారు 98% అడ్మిషన్స్ కావడం జరిగింది. ఇది ఒక రికార్డ్ ఐటీఐస్లో ఇంతమందిని, ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా డిపార్ట్మెంట్లో ఉన్న లేబర్ డిపార్ట్మెంటు, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా కలిసి ఈ అడ్మిషన్ డ్రైవ్ తీసుకొని అందరినీ అడ్మిషన్స్ కూడా చేయడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు వారికి కూడా చెప్పాము, మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ బిల్డప్ అయిపోయింది, స్టూడెంట్స్ వచ్చేస్తున్నారు, మీరు తొందరగా 550 మంది ఫకల్టీ మెంబర్స్ ఏదైతే అవసరమో ఈ ఐటీఐస్కి, ఏటీసీస్కి మీరు తొందరగా శాంక్షన్ ఇస్తే, ఆ రిక్రూట్మెంట్ అయిపోతే ఈ సంస్థలు కూడా మంచిగా నడిచి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. దాంతోపాటు ఇప్పుడే సెక్రటరీ గారు చెప్పినట్టు ఈ టామ్కామ్ ఏదైతే ఉందో, తెలంగాణ ఓవర్సీస్ మేనేజ్మెంట్ సంస్థ, దీని ద్వారా ఎక్కడైతే జర్మనీలో, జపాన్లో, ఇతర దేశాలలో కూడా అక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళందరినీ కూడా మంచిగా ట్రైనింగ్ చేసి వాళ్ళకు లాంగ్వేజ్ స్కిల్ సెట్స్ కూడా వారికి కల్పించిన తర్వాత వీరు అక్కడ పోయి మంచిగా పని చేసుకునే అవకాశాలు కల్పించడానికి ఈ టామ్కామ్ పెట్టడం జరిగింది. ఇప్పుడే మేము లాస్ట్ బోర్డ్ మీటింగ్లో చర్చించినప్పుడు దీని ద్వారా, ఎందుకంటే ఉద్యోగాలు ఎక్కడున్నా, బయట దేశాల్లో ఉన్నా, బయట రాష్ట్రాల్లో ఉన్నా కానీ మన పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ ఉద్యోగాలు అవసరం, ఇంతమంది అన్ఎంప్లాయ్మెంట్కి ఎక్కడున్నా కానీ ఉద్యోగాలు కల్పిస్తే బాగుంటుంది అని చెప్పి ఈ ఆలోచనతోని ఈ టామ్కామ్ ద్వారా వీళ్ళందరికీ కూడా ఈ ట్రైనింగ్ స్కిల్స్ ఇప్పించడం జరుగుతుంది. నేను ప్రత్యేకంగా మా డిపార్ట్మెంట్లో వారికి ఇదే చెప్తున్నాను, ఈ German language skills, Japan language skills, ఈ దీనికి మనము ఒక మంచి సెటప్ చేసే అవసరం ఉంది. ఎందుకంటే ట్రైనర్స్, టీచర్స్ ఉన్నప్పుడే వీళ్ళందరూ మంచిగా ట్రైన్ అయ్యి అక్కడ పోయి పని చేసేటప్పుడు, ఎందుకంటే అక్కడ మేనేజ్మెంట్స్ వాళ్ళు ఎవరైతే వాడుకుంటారో వీళ్ళని, వారు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి. చాలా నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళందరికీ కూడా లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల, అక్కడ కల్చర్ డిఫరెన్స్ ఉండడం వల్ల చాలామందికి అక్కడ పోయిన తర్వాత కంఫర్టబుల్ ఉండరు, వచ్చేయాలనిపిస్తుంది. కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ట్రైనింగ్ తర్వాత వీరికి ఈజీ అయిపోతుంది అనమాట. వీళ్ళు అబ్రాడ్ విదేశాలలో వెళ్ళినప్పుడు అక్కడ ఆ కల్చర్ని అడ్జస్ట్ అయ్యి వారి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేసి వీళ్ళ అవుట్పుట్ కూడా బాగుండడం వల్ల వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటాయి. సో ఆ ఆబ్జెక్టివ్తోని ఈ టామ్కామ్ సంస్థలో ఇంతమంది ఆల్రెడీ ఆరుగురు జర్మనీకి వెళ్ళడం జరిగింది. మన బంగారాజు గారు ఇదే ఈ జర్మన్ ఇనిషియేటివ్ IES అని సంస్థ ద్వారా అక్కడ ప్లంబర్సు, ఎలక్ట్రీషియన్స్, నర్సెస్ ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. సార్, మీరు ఎంతమందిని ట్రైన్ చేస్తే మేము తీసుకొని రెడీ ఉన్నామని చెప్పి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దీని ద్వారా మనకు ఈ తెలంగాణ నుంచి ఇంకా ఎక్కువ మందిని బయటికి పంపించే అవకాశం ఉంది. మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాము. గత 10 సంవత్సరాలలో ఓన్లీ 12,700 మందిని టామ్కామ్ పంపించడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఒక 5,000, నెక్స్ట్ ఇయర్ 10,000 మందిని కూడా ట్రైన్ చేసి బయటకు పంపించే కార్యక్రమం ఒక ఛాలెంజ్ తీసుకున్నాం అన్నమాట. దీంట్లో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ వీళ్ళకు మంచిగా ట్రైన్ చేస్తే బయట దేశాలలో కూడా అవకాశం ఉంటుంది. మీ అందరు తెలుసు, చాలామంది నేను మొన్న దుబాయ్ వెళ్ళినప్పుడు కూడా చాలామంది అక్కడ మన కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో వారి సమస్యల గురించి వారు మాట్లాడడం జరిగింది. అంటే ఇలా ఎక్కడైతే ఉద్యోగాలు ఉన్నాయో మన తెలంగాణ వాళ్ళు అక్కడ వెళ్ళి పనిచేసిన వాళ్ళు కూడా వారికి కూడా ఒక మంచి